చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుగా ఉంది భారతీయుడు టూ మేకర్స్ పరిస్థితి. భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమాకు ఆడియన్స్ నుండి నెగటివ్ రివ్యూస్ వచ్చాయి. దీంతో త్రీక్వెల్ విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ఆల్రెడీ పూర్తయిన సినిమాకు రిపేర్లు చేసేందుకు రెడీ అవుతున్నారు.
భారతీయుడు టూ ఆడియన్స్ తో పాటు ఇండస్ట్రీ జనాలకు కూడా షాక్ ఇచ్చింది. కమల్ హాసన్, శంకర్ లాంటి లెజెండ్స్ నుండి ఇంత పూర్ అవుట్పుట్ ను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆడియన్స్. అందుకే ఆ సినిమాను నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేశారు. భారీ అంచనాల మధ్య వచ్చిన మూవీ మినిమం వసూళ్లు కూడా సాధించకపోవడంతో త్రీక్వెల్ కు రిపేర్స్ మొదలుపెట్టారు. భారతీయుడు మూవీకి సీక్వెల్ తెరకెక్కించాలని భావించిన మేకర్స్ షూటింగ్ పూర్తయిన తరువాత రష్ ఎక్కువగా రావడంతో పార్ట్ త్రీని ప్లాన్ చేశారు. ఒక్క సినిమా కోసం రెడీ చేసిన కథను రెండు సినిమాలుగా రిలీజ్ చేసేందుకు నిర్ణయించారు. ఈ ఆలోచన వల్లే భారతీయుడు టూ ఫెయిల్ అయిందన్న విమర్శలు వినిపించాయి. అసలు కథను పార్ట్ త్రీ కోసం దాచిపెట్టి పార్ట్ టూను సోసోగా నడిపించేశారు. పార్ట్ టూ డిజాస్టర్ కావడంతో పాటు పార్ట్ త్రీ మీద కూడా అనుమానాలు మొదలయ్యాయి. అందుకే ఈ డ్యామేజ్ ను కవర్ చేసేందుకు కమల్, శంకర్ కొత్త స్కెచ్ సిద్ధం చేస్తున్నారు. భారతీయుడు టూ విషయంలో ఆడియన్స్ నుండి వచ్చిన ఫీడ్బ్యాక్ ను దృష్టిలో పెట్టుకుని త్రీక్వెల్ లో కొన్ని సీన్స్ రీషూట్ చేసేందుకు రెడీ అవుతోంది టీం. ఏకంగా వంద కోట్ల బడ్జెట్ తో రీషూట్స్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. మరి శంకర్ తీసుకున్న ఈ నిర్ణయానికి నిర్మాతలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.